So hello friends, welcome back to our latest job recruitment YouTube channel. So friends, మనకి ఆర్మీ పబ్లిక్ స్కూల్కి సంబంధించి సో నోటిఫికేషన్ అయితే రిలీజ్ అయితే అవ్వడం అయితే జరిగింది. సో దీనికి సంబంధించి పూర్తి సమాచారం అయితే ఇచ్చే ప్రయత్నం అయితే చేస్తాం ఫ్రెండ్స్. సో ముందుకు వచ్చేసి మన వీడియోని అయితే ఒక లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేస్తే నాకు కొంచెం సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా అయితే ఉంటుంది. సో that మీలాంటి వాళ్ళకి వీడియో అయితే యూజ్ అయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి సో ఖచ్చితంగా అయితే మన వీడియోని ఒక లైక్ అయితే చేయండి. అదేవిధంగా ఛానల్ని కొత్తగా విజిట్ చేసుకుంటే సో ఖచ్చితంగా అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేయండి ఫ్రెండ్స్. సో ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. సో ఫ్రెండ్స్, సో ఆర్మీ స్కూల్కి సంబంధించి సో teacher పోస్టులకు అయితే నోటిఫికేషన్ అయితే రిలీజ్ అయితే అవ్వడం జరిగింది. సో మీరు ఇక్కడ అయితే చూసుకోవచ్చు. సో ఆర్మీ పబ్లిక్ స్కూల్కి సంబంధించి సో మనకి నోటిఫికేషన్ అయితే రిలీజ్ అయితే అవ్వడం అయితే జరిగింది. సో ఆన్లైన్ స్క్రీనింగ్ టెస్ట్కి సంబంధించి సో నవంబర్లో అయితే ఎగ్జామ్ అయితే కండక్ట్ అయితే చేయడం అయితే జరుగుతుంది. సో OST అయితే అంటాం ఫ్రెండ్స్. సో ఇక్కడ క్వాలిఫికేషన్కి సంబంధించి మీరైతే చూసుకోవచ్చు. సో దీనికి సంబంధించి ఇక్కడ PGT, TGT, PRTకి సంబంధించి సో ఇక్కడ క్వాలిఫికేషన్ అయితే జాగ్రత్తగా అయితే చూడండి ఫ్రెండ్స్. సో ఇక్కడ పీజీటీకి సంబంధించి పోస్ట్ గ్రాడ్యుయేషన్ అయితే ఉండాల్సి అయితే ఉంటుంది. సో అదేవిధంగా ఇక్కడ సో మనకి ప్రొఫెషనల్ కోర్స్కి సంబంధించి బీఈడి అయితే ఉండాల్సి అయితే ఉంటుంది. సో అదేవిధంగా నెక్స్ట్ వచ్చేసి టీజీటీకి సంబంధించి సో గ్రాడ్యుయేషన్ అయితే ఉండాల్సి అయితే ఉంటుంది. సో దాంతోపాటు ఇక్కడ సో గ్రాడ్యుయేషన్ అయితే ఉండాల్సి అయితే ఉంటుంది. సో PRT కూడా అయితే గ్రాడ్యుయేషన్ అయితే ఉంది ఫ్రెండ్. సో డిగ్రీ అయితే కావాల్సి అయితే ఉంటుంది. సో టీజీటీకి సంబంధించి అంటే అదేవిధంగా PRTకి సంబంధించి సో డిగ్రీ అయితే ఉండాల్సి అయితే ఉంటుంది ఫ్రెండ్స్. సో డిగ్రీతో పాటు సో ఇక్కడ బీఎడ్ అయితే చేసి ఉండాల్సి అయితే ఉంటుంది ఫ్రెండ్స్. సో మీరు ఇక్కడ బీఎడ్ కానీ డిఎడ్ కానీ చేసి ఉంటే సో మీరు ఈ పోస్టులకు సంబంధించి అప్లై అయితే చేసుకోవచ్చు. సో మీరు ఇంటర్ అండ్ డిఎడ్కి సంబంధించి సో మీరు ఎలిజిబిలిటీ ఉంటే సో మీరు ఇక్కడైతే వర్తించదు ఫ్రెండ్స్. సో మీకు సంబంధించి సో డిగ్రీతో పాటు మీరు డిఎడ్ కానీ బీఎడ్ కానీ చేసి ఉంటే సో మీకైతే సో అప్లై చేసుకునే ఛాన్స్ అయితే ఉంటుంది ఫ్రెండ్స్. మీరు ఇంటర్ ప్లస్ డిఎడ్ చేస్తే సో ఇక్కడైతే వర్క్ అయితే అవ్వదు ఫ్రెండ్స్. సో ఇక్కడ డిగ్రీ అయితే అడుగుతున్నారు కాబట్టి సో ఇక్కడ డిగ్రీ చేసిన తర్వాత సో మీరు డిఎడ్ కానీ బీఎడ్ కానీ చేసి ఉంటే సో మీరు ఈ పోస్టులకు సంబంధించి అంటే ఎలిజిబుల్ ఫ్రెండ్స్. సో నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ ఎగ్జామ్ సెంటర్కి సంబంధించి అంటే సో మన తెలుగు రాష్ట్రాలకు సంబంధించి అంటే ఎగ్జామ్ సెంటర్స్ అయితే ఇక్కడైతే చూసుకోవచ్చు ఫ్రెండ్స్. సో తెలుగు రాష్ట్రాలకు సంబంధించి అంటే ఎగ్జామ్ సెంటర్స్ వచ్చేసి సో ఇక్కడ వచ్చేసి కేవలం హైదరాబాద్ అయితే ఎగ్జామ్ సెంటర్ అయితే ఉంది. సో telangana కు సంబంధించి అంటే హైదరాబాద్ అయితే ఎగ్జామ్ సెంటర్స్ అయితే ఉన్నాయి. సో ఆంధ్రప్రదేశ్కి సంబంధించి అంటే ఎగ్జామ్ సెంటర్స్ అయితే సో ఆంధ్రప్రదేశ్లో అయితే కండక్ట్ అయితే చేయలేదు. సో ఇక్కడ మనకి చూసుకుంటే సో మన స్టేట్కి సంబంధించి అంటే telanganaలోని హైదరాబాద్లోని అయితే ఎగ్జామ్ సెంటర్ అయితే కండక్ట్ అయితే చేయడం అయితే జరిగింది. సో ఆంధ్రప్రదేశ్ గాను సో మీరు కూడా అయితే ఇక్కడే అయితే రాయాల్సి అయితే ఉంటుంది. సో ఎందుకంటే ఇక్కడ మన సో తెలుగు రాష్ట్రాలకు సంబంధించి అంటే హైదరాబాద్లో అయితే కండక్ట్ అయితే చేయడం అయితే జరుగుతుంది కాబట్టి సో మీరు ఇక్కడ అయితే గమనించగలరు. సో అదేవిధంగా సో మీకు ఇక్కడ నెక్స్ట్ వచ్చేసి సో బెంగళూరు అండ్ చెన్నై అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. సో కాకపోతే సో మనకి ఆంధ్రప్రదేశ్ అదేవిధంగా telanganaకు సంబంధించి సో హైదరాబాద్లో అయితే కండక్ట్ అయితే చేయడం అయితే జరుగుతుంది కాబట్టి సో ఇక్కడ మీరైతే హైదరాబాద్ అయితే చూస్ చేసుకుని ప్రిపేర్ అయితే చేయండి ఫ్రెండ్స్. సో నెక్స్ట్ ఇక్కడ చూసుకుంటే సో ఎగ్జామ్ ఎప్పుడు ఉంటుందంటే సో 23 నవంబర్ 2024లో చూసుకుంటే సో నవంబర్ 23 లేకుంటే 24లోకి సంబంధించినటువంటి, సో నవంబర్ 24కి సంబంధించినటువంటి, సో ఇక్కడైతే వాళ్ళైతే ఎగ్జామ్ అయితే కండక్ట్ చేస్తామనేసి అయితే అంటున్నారు. సో 23 లేకుంటే 24లో అయితే ఎగ్జామ్ అయితే ఉండడం అయితే జరుగుతుంది. సో OST అయితే అంటాం ఫ్రెండ్స్. సో మనకి ఆన్లైన్ స్క్రీనింగ్ టెస్ట్కి సంబంధించినటువంటి, సో ఇక్కడైతే చూసుకోవచ్చు. సో ఇది ఏంటిది అంటే, సో మీకు ఎంట్రన్స్ ఎగ్జామ్ లాగా ఫ్రెండ్స్. సో మీకు ఫెయిల్కి సంబంధించి అంటే ఏమైతే ఉండదు ఫ్రెండ్స్. సో మీకు ఒక స్కోర్ కార్డ్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. సో రిజల్ట్ వచ్చిన తర్వాత సో మీకు అయితే స్కోర్ కార్డ్ అయితే అనేసి అయితే ఉంటుంది ఫ్రెండ్స్. సో ఆ స్కోర్ కార్డ్ని పట్టుకొని సో మీకు సో ఆర్మీ పబ్లిక్ స్కూల్కి సంబంధించినటువంటి సో ఏవైనా నోటిఫికేషన్స్ పడితే, సో మీరు అప్లై చేసిన తర్వాత సో అక్కడైతే చిన్న ఇంటర్వ్యూ అయితే ఉండడం అయితే జరుగుతుంది. కాబట్టి ఇంటర్వ్యూ బేస్ చేసుకుని, అదేవిధంగా మీ సంబంధించినటువంటి మార్క్స్ని బేస్ చేసుకొని సో వాళ్ళైతే సో మీకైతే ఉద్యోగం అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. సో ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు యూస్ఫుల్ అయితే సో ఖచ్చితంగా అయితే మన వీడియోని ఒక లైక్ అయితే చేయండి. అదేవిధంగా ఛానల్ని కొత్తగా విజిట్ చేసుకుంటే సో ఖచ్చితంగా అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేయండి ఫ్రెండ్స్. సో మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే చేయండి. అదేవిధంగా వచ్చేసి ఈ వీడియోని వచ్చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ కూడా షేర్ అయితే చేయండి. Thank you, thanks for watching.